జై శ్రీరామ్. మనం చూడబోతున్నది శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవాలయం, కసాపుర గ్రామం. శ్రీ వ్యాసాలయ ప్రతిష్ఠిత అత్యంత మహిమాన్విత దేవాలయంలో ఇది ఒకటి. అనంతపురం జిల్లా గుంటకల్కు కేవలం 5 కిలోమీటర్ల దూరంలో కాసాపురము అనే గ్రామంలో శ్రీ స్వామివారు వెలిసి ఉన్నారు. అలాగే కర్నూలు జిల్లా నుండి నేరుగా కాసాపురం వెళ్ళడానికి రైలు లేదా బస్సు ద్వారా సౌకర్యం ఉన్నది. శ్రీ వ్యాసాలయ ప్రతిష్ఠిత ఈ దేవాలయం మురడి, నేమకల్, కసాపురము అనే మూడు దేవాలయాలు ఒకే రోజు, ఒకే సమయంలో, ఒకే గడిలో శ్రీ వ్యాసరాయలు ప్రతిష్ఠిత చేశారని అత్యంత మహిమైన దేవాలయం అని చెప్పేసి భక్తులు భావిస్తారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా దేవాలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. శ్రావణ మాసంలో విపరీతమైన భక్తుల సందడి ఉన్నది. ఇది రెండవ శనివారం మనం చూస్తున్నటువంటి భక్తుల సందడి. ఆకుపూచలు, వడమాలు, అభిషేకాలతో అనునిత్యము స్వామివారు సన్నిధిలో శ్రీ రామఘోషతో, ఆంజనేయ స్వామి ఘోషతో, భక్తుల సందడితో, వేలాది మంది భక్తులతో కలకలాడుతుంటుంది ఈ దేవాలయము. ఈ శ్రావణ మాసం, కార్తీక మాసాలలో ఇది రెండవ శనివారం మనం చూస్తున్నటువంటి భక్తుల సందడి. స్వామివారిని దర్శించే అన్ని కోరికలు నెరవేరుతున్న భక్తుల విశ్వాసము. స్వామివారిని దర్శించండి.
చక్రపాణిరెడ్డి నామధేయస్య, పూజితారెడ్డి నామధేయం, అన్వికారెడ్డి.